Mini ప్రపంచానికి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ఎన్నికల సంఘం ఒక శుభవార్త చెప్పిందని అనుకోవచ్చు. ఇప్పటివరకు ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ఎన్నికల సిబ్బందికి ఇచ్చే రెమ్యునరేషన్ను భారీగా పెంచుతూ ఆగస్టు ఎనిమిదో తేదీన ఎన్నికల సంఘం ఒక నిర్ణయం తీసుకుంది. గమనించినట్లయితే ప్రిసైడింగ్ ఆఫీసర్ లేదా కౌంటింగ్ సూపర్వైజర్కి ఇప్పటి వరకు మూడు వందల యాభై రూపాయలు ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు చెల్లిస్తుండగా ఇక మీదట రోజుకి ఐదు వందల రూపాయలు లేదా ఆ పూర్తి సమయానికి రెండు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదే రకంగా పోలింగ్ ఆఫీసర్కి కనుక చూసినట్లయితే ఇప్పటి వరకు కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉండగా ఇక మీదట ఒక రోజుకి నాలుగు వందల రూపాయలు లేదా ఆ ఆ సమయానికి ఎన్నికలు ఆ ప్రక్రియ ముగిసే రెండు మూడు రోజులకు పదహారు వందల రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. అదే రకంగా కౌంటింగ్ అసిస్టెంట్కు ఇప్పటివరకు రెండు వందల యాభై రూపాయలు చెల్లిస్తూ ఉండగా ఒక రోజుకి ఇక మీదట నాలుగు వందల యాభై రూపాయలు ఒక రోజుకి లేదా కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు పదమూడు వందల యాభై రూపాయలు చెల్లించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఎన్నికల డ్యూటీస్లో వేరియస్ డ్యూటీస్లో పాల్గొంటారో వారికి ఇప్పటి వరకు రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే ఒక రోజుకి చెల్లిస్తూ ఉన్నారు. ఇక మీదట రోజుకి మూడు వందల యాభై రూపాయలు లేదా ఆ ఎన్నికల మూడు నాలుగు రోజులు పనిచేసినందుకు నా పద్నాలుగు వందల రూపాయలు చెల్లించ చెల్లించనున్నారు. అదే రకంగా క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో కాల్ సెంటరు లేదా కంట్రోల్ రూమ్లో విధులు నిర్వహించే వారికి ఇప్పటివరకు రెండు వందల రూపాయలు ఒక రోజుకి ఇస్తూ ఉండగా వారి రెమ్యునరేషన్ వెయ్యి రూపాయల వరకు పెంచడం జరిగింది. అదే రకంగా ఈ వీడియో సర్వైలెన్స్ టీంకి కానీ, వీడియో వ్యూయింగ్ టీంకి కానీ, అకౌంటింగ్ టీంకి కానీ, కంట్రోల్ రూమ్లో పనిచేసే వారికి, కాల్ సెంటర్లో పనిచేసే వారికి ఒక రోజుకి పన్నెండు వందల రూపాయల వరకు ఇప్పుడు చెల్లిస్తుండగా ఇప్పటి వరకు ఇక మీదట మూడు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆగస్టు ఎనిమిదవ తేదీన ఈ ఆదేశాలు రావటం పట్ల చాలామంది ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన ఉద్యోగులు ఎవరైతే ఈ ఎన్నికల విధుల్లో పాల్గొంటారో వారు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.